Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకి పెళ్లి దగ్గర పడడంతో ఇక రామరాజు కుటుంబం మొత్తం కూడా పెళ్లి పనుల్లో మునిగిపోతారు. ఇక రామరాజు మాత్రం వేదవతితో, చూడు వేదవతి, దగ్గర ఊరులోనే మా ఫ్రెండ్స్ కొంతమంది ఉన్నారు, ఈ కార్డ్స్ వాళ్ళకి ఇచ్చి వస్తాను అని రామరాజు అనగానే అప్పుడు వేదవతి, సరేనండి నువ్వు తిరుపతి వెళ్ళండి అని వేదవతి అంటుంది. ఇక రామరాజు, ఒరేయ్ తిరుపతి పదరా, నా ఫ్రెండ్స్కి ఈ కార్డ్స్ ఇచ్చేసి వద్దాం అని రామరాజు తిరుపతి ఇద్దరూ కూడా ఆ కార్డ్స్ తీసుకొని ఇక రామరాజు తన ఫ్రెండ్స్ దగ్గరికి వెళ్ళి ఆ కార్డ్స్ ఇచ్చి తిరిగి వస్తూ ఉంటాడు. ఇక ఇంతలోనే తిరుపతి, బాబా అక్కడ ఒక హోటల్ ఉంది కదా, అక్కడ చాయ్ తాగి వెళ్దాం అనగానే అప్పుడు రామరాజు, సరేరా వెళ్దాం పద అని చెప్పి ఇక రామరాజు తిరుపతి ఇద్దరూ కూడా ఆ హోటల్కి వెళ్ళి కాఫీ తాగుతూ ఉంటారు. ఇంతలోనే ఆ హోటల్ అతను, చూడండి రామరాజు గారు, మీ అబ్బాయి పెళ్ళి కదా, మరి టిఫిన్స్ గిట్లా ఎవరికి చెప్తున్నారు అనగానే అప్పుడు రామరాజు, అదేనండి మాకు దగ్గరలోనే తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు చెప్దామనుకుంటున్నాం అని రామరాజు అంటాడు. అప్పుడు ఆ హోటల్ అతను మాత్రం, చూడండి ఇక్కడే పక్క ఊర్లో భాగ్యం వాళ్ళు ఉన్నారు, ఇక వాళ్ళు మాత్రం టిఫిన్లు బాగా చేస్తారు, వాళ్ళకి చెప్పండి అని ఆ హోటల్ అతను చెప్పగానే అప్పుడు రామరాజు, అవునా ఎవరతను పిలిపించండి అనగానే అప్పుడు ఆ హోటల్ అతను, సరేనండి మీరు ఇక్కడే కూర్చోండి, వెంటనే నేను అతనికి ఫోన్ చేసి రమ్మని చెప్తాను అని చెప్పి ఇక ఆ హోటల్ అతను వెంటనే భాగ్యం భర్తకి ఫోన్ చేస్తాడు. ఇక హోటల్ నుండి ఫోన్ రావడంతో భాగ్యం భర్త ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి అనగానే అప్పుడు అతను, చూడండి వెంటనే మీరు మా హోటల్ కాడికి రండి, మీకు ఒక పెళ్లి ఫంక్షన్ అప్పచెప్తాను, హాఫ్ పెళ్లిలో టిఫిన్స్ రెడీ చేయాలట అని చెప్పగానే అప్పుడు అతను, సరేనండి వెంటనే వచ్చేస్తాను అని అంటాడు. ఇక ఇంతలోనే వేదవతి రామరాజుకి ఫోన్ చేస్తుంది. వేదవతి నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బుజ్జమ్మ అనగానే అప్పుడు వేదవతి, చూడండి నువ్వు తిరుపతి వెళ్ళి చాలా టైం అవుతుంది, ఇంతవరకు ఇంటికి తిరిగి రాలేదు, వెంటనే ఇంటికి రండి, పెళ్లి పనులు ఎక్కడవక్కడే ఉన్నాయి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు సరే బుజ్జమ్మ అని అంటాడు. ఇక వెంటనే రామరాజు, చూడండి అతను వస్తే మీరు ఆ టిఫిన్స్ పంపించమని చెప్పండి, కావాలంటే మీకు డబ్బు ఇచ్చి వెళ్తాను అని రామరాజు అనగానే అప్పుడు హోటల్ అతను, అది కాదండి అతను తొందరలోనే వస్తున్నానని చెప్పాడు, ఇప్పుడు మీరు వెళ్తే ఎలా అని ఆ హోటల్ అతను అనగానే అప్పుడు రామరాజు, చూడండి మీరున్నారు కదా మీరు చూసుకోండి అని చెప్పి ఇక రామరాజు తిరుపతి ఇద్దరు కూడా అక్కడి నుంచి వెళ్తూ ఉంటారు. ఇక తిరుపతి మాత్రం, అదేంటి బావా ఇప్పుడు నువ్వు అతన్ని కలిసి వెళ్తే ఒక పని అయిపోయినట్టే ఉంటుంది కదా, మళ్ళీ రివర్స్ రావడం ఎందుకు అని తిరుపతి అనగానే అప్పుడు రామరాజు, అది కాదురా, మీ అక్క నా మీద చాలా కోపంగా ఉంది, ఇప్పుడు తొందరగా ఇంటికి తిరిగి వెళ్ళకపోతే ఇక ఊరుకోదు కదా, అందుకే వెళ్దాం పదా అని చెప్పి ఇక ఇద్దరూ కలిసి వెళ్తూ ఉంటారు. అలా కాస్త దూరం వెళ్ళాక ఇంతలోనే భాగ్యం భర్త ఇడ్లీ బోండాలు అమ్ముతూ రామరాజుకి కనిపిస్తాడు. ఇక వెంటనే రామరాజు బండిని స్టాప్ చేస్తాడు. ఇక అది చూసిన తిరుపతి, ఏంటి బావా బండావేంటి అనగానే అప్పుడు రామరాజు, ఒరే తిరుపతి ఒకసారి అటు చూడు, అతను శ్రీవల్లి వాళ్ళ నాన్నలాగే ఉన్నాడు కదా అని రామరాజు అనగానే అప్పుడు తిరుపతి, అవును బావా అతనే, మరి అతను ఇడ్లీ బోండాలు అమ్మడమేంటి అని చెప్పి ఇక తిరుపతి, పదబావా వెంటనే అతని దగ్గరికి వెళ్దాం అని ఇద్దరూ కలిసి శ్రీవల్లి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తారు. ఇక రామరాజును చూసిన అతను ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక రామరాజు, ఏంటి బావా నువ్వు చేసే పని, నువ్వు ఇడ్లీ బోండాలు అమ్మడమేంటి, మీకు ఫైనాన్స్ వ్యాపారాలు ఉన్నాయని చెప్పావు కదా, మరి నువ్వు ఇలా చేస్తున్నావేంటి అనగానే అప్పుడు అతను కంగారు పడుతూ ఉంటాడు. ఏం చెప్పాలో అర్థం కాక అటు ఇటు చూస్తూ ఉంటే ఇక రామరాజు మాత్రం వెంటనే అతని కాలర్ పట్టుకొని, చెప్పు, నిజం చెప్పు, అసలు మీరు ఏం చేస్తారు, నువ్వు ఇడ్లీ బొండాలు అమ్మడమేంటి, నిజం చెప్తావా లేదా అని రామరాజు అనగానే అప్పుడు అతను, లేదు బాబా నిజం చెప్తాను చూడు, అసలు మాకు ఎలాంటి ఫైనాన్స్ వ్యాపారాలు లేవు, డబ్బు ఆస్తి ఏమీ లేవు, కానీ నా భార్య మాత్రం నా కూతుర్ని గొప్పింటి కోడల్ని చేయాలని ఆశపడి మిమ్మల్ని మోసం చేసి ఇలా చేసింది, కానీ ఇందులో నా తప్పు ఏమీ లేదు అని అతను అనగానే అప్పుడు రామరాజు తిరుపతి ఒక్కసారి స్టన్ అవుతారు. మీరు ఇలా మోసం చేయడానికి మనసు ఎలా వచ్చింది, ఇప్పుడు నా కొడుకు జీవితం ఏమైపోవాలి, మీ కూతుర్ని నా కొడుక్కిచ్చి పెళ్లి చేస్తారని ఎంతో సంతోషపడ్డాను, కానీ మీరు మాత్రం మమ్మల్ని మోసం చేశారు, ఛీ, మీ మొహం చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది, పద వెంటనే మీ ఇంటికి వెళ్దాం పద అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు భాగ్యం భర్త, సరే బాబు వెళ్దాం పద అని చెప్పి ఇక అందరూ కలిసి భాగ్యం ఇంటికి వెళ్తారు. ఇక సైకిల్ హారన్ రావడంతో భాగ్యం, ఓ శ్రీవల్లి మీ నాన్నగారు వచ్చారు వెళ్ళు అనగానే అప్పుడు శ్రీవల్లి ఇంట్లో నుండి బయటికి వస్తుంది. అది చూసి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే శ్రీవల్లి అమ్మి అని పిలుస్తూ ఉంటే అప్పుడు భాగ్యం, ఏంటమ్మి ఏం జరిగింది అని తను కూడా అక్కడికి వస్తుంది. అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ రామరాజు తిరుపతి ఇద్దరూ కనిపిస్తారు. వాళ్ళను చూసిన భాగ్యం ఒక్కసారి స్టన్ అవుతుంది. అన్నయ్య గారు మీరా, లోపలికి రండి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఏంటి చెల్లెమ్మా మీ ఇల్లు ఇది కాదు కదా, అక్కడ ఉంది కదా, మీరు ఇక్కడున్నారేంటి అనగానే అప్పుడు భాగ్యం, అది కాదన్నయ్య ఇక్కడ కాస్త పని ఉండంగా ఇక్కడికి వచ్చాం అని భాగ్యం అంటూ ఉంటే అప్పుడు రామరాజు, ఛీ ఇంకా అబద్ధాలు ఆడుతున్నావా, డబ్బు ఆస్తి ఉందని మమ్మల్ని మోసం చేసిందే కాకుండా ఇక నీ కూతురికి డబ్బున్న వాళ్ళనిచ్చి పెళ్లి చేయాలనుకుంటావా? ఛీ, నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది. చూడు, మీరు మమ్మల్ని మోసం చేయడం కాదు, ఇక నీ కూతురికి నా కొడుక్కి ఎటువంటి పెళ్లి జరగదు, మీకు మాకు ఎలాంటి సంబంధము లేదు అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు భాగ్యం భర్త, అది కాదు బావగారు, నేను చెప్పేది వినండి అని తను అనేసరికి ఇక రామరాజు మాత్రం చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం భర్త చెంప పగలగొడతాడు. దాంతో అందరూ కూడా ఒక్కసారి స్టన్ అయిపోతారు. ఇక భాగ్యం మాత్రం, చూడన్నయ్య గారు, మేమేదో మోసం చేశానంటారేంటి? మీరు చేసింది మోసం కాదా? మీ అబ్బాయి జైలుకు వెళ్ళాడు, అంతేకాకుండా నా కూతురికి నచ్చజెప్పి ఈ పెళ్లి జరిపించమని మీరే అన్నారు కదా అని భాగ్యం అనేసరికి ఇక రామరాజు, చూడు ఇక నువ్వు మాట్లాడకు, నీకు మాట్లాడే అర్హత లేదు అని చెప్పి ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రామరాజు మాత్రం హాల్లో కూర్చొని ఇంటికి వచ్చి హాల్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక వేదవతి మాత్రం, అదేంటండి తిరిగొచ్చి ఇలా కూర్చుంటే ఎలా, పెళ్లి పనులు ఎక్కడివక్కడే ఉన్నాయి కదా, పదండి అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు బాధపడుతూ, లేదు బుజ్జమ్మ, ఈ పెళ్లి జరగదు అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటండి మీరు ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? పెళ్లి జరగకపోవడం ఏంటి అనగానే అప్పుడు తిరుపతి, అవునక్క బావ చెప్పింది నిజమే, ఆ భాగ్యం మనల్ని మోసం చేసింది అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంట్రా నువ్వు చెప్పేది, మోసం చేయడం ఏంటి అని వేదవతి అనేసరికి అప్పుడు తిరుపతి మాత్రం, చూడక్క, ఆ భాగ్యం వాళ్ళకి ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, వాళ్ళు ఫైనాన్స్ వ్యాపారం కాదు చేసేది, ఇడ్లీ బోండాలు అమ్ముతూ అతను మాకు ఎదురుపడ్డాడు. ఇక బావ అతన్ని నిలదీసి ఇంటికి తీసుకువెళ్ళేసరికి అసలు నిజం మొత్తం మాకు తెలిసిపోయింది, ఆ భాగ్యం మనల్ని మోసం చేసిందక్క అని తిరుపతి అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి చాలా బాధపడుతూ ఉంటుంది. ఏంట్రా పెద్దోడు పెళ్లి చేద్దామని మనం అందరము అనుకుంటే వాడికి ఇలా జరుగుతుందేంటి అని చెప్పి వేదవతి అంటూ ఉంటే అప్పుడు తిరుపతి, చూడక్క ఇప్పటికైనా వాళ్ళ గురించి మనకు నిజం తెలిసిపోయింది, లేకపోతే ఆ అమ్మాయిని చందుకిచ్చి పెళ్లి చేస్తే వాడి జీవితం నాశనమైపోయేది, ఈ ఇల్లు రెండు ముక్కలుగా విడిపోయేది, నిజం తెలిసినందుకు ఇప్పటికైనా సంతోషించాలి అని తిరుపతి అంటాడు. ఇక ఆ మాటలు విన్నా అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇంతలోనే చందు రామరాజు దగ్గరికి వచ్చి, ఏంటి నాన్న ఇలా బాధపడడం ఏంటి? చూడు వాళ్ళ నిజ స్వరూపం తెలిసిపోయింది కాబట్టి మనమే ఈ పెళ్ళి వద్దనుకుంటున్నాం, దానికి ఇంత బాధపడకూడదు అని చందు అనగానే అప్పుడు రామరాజు, అదేంట్రా ఈ జన్మలో నీ పెళ్లి చేస్తానన్న నమ్మకం నాకు లేదురా, ఎప్పుడు ఏదో అడ్డంకులు వస్తూనే ఉన్నాయి నీ అని చెప్పి రామరాజు బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే నర్మద అక్కడికి వచ్చి, మామయ్య ఆ రోజు కూడా నేను సాగర్తో ఇలానే చెప్పాను, చూడండి వాళ్ళ భాష వాళ్ళ మాట్లాడే విధానం బట్టి చూస్తే వాళ్ళ గురించి నాకు ఏదో అనుమానం వస్తుందని చెప్పిన, కానీ తను మాత్రం నన్ను అపార్థం చేసుకొని మా అన్నయ్య పెళ్లిని ఆపాలని చూస్తున్నావని ఆ రోజు నన్ను కొట్టబోయాడు. అందుకే నేను ఈ విషయం మీతో చెప్పలేకపోయాను మావయ్య అని నర్మద అంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, చూడమ్మా, ఆ రోజు నా దగ్గరికి వచ్చి చెప్పుంటే బాగుండేది కదా, వీడి మాటలు పట్టుకొని నువ్వు చెప్పకుండా ఉండేసరికి ఆ భాగ్యం మనల్ని మోసం చేసి తన కూతుర్ని చందుకిచ్చి పెళ్లి చేయాలని చూస్తుంది. ఇప్పటికైనా నిజం తెలిసిపోయిందమ్మా అని చెప్పి ఇక రామరాజు అంటూ ఉంటే అప్పుడు సాగర్, నర్మదా నన్ను క్షమించు నర్మదా, ఆ రోజే ఈ నిజం నాన్నకు చెప్పుంటే ఎంతో బాగుండేది, కానీ నిన్ను అనుమానించాను, మా అన్నయ్య పెళ్ళి ఆపేస్తున్నావన్న నింద నీ మీద వేశాను అని సాగర్ అంటూ ఉంటాడు. ఇక రామరాజు మాత్రం, చూడండి, ఇదే జరిగిందేదో జరిగిపోయింది, ఇక ఈ విషయం గురించి అందరూ మర్చిపోండి, వెళ్ళండి అని చెప్పి రామరాజు అనగానే ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఈ విధంగా ఇడ్లీ బోండా అమ్ముతూ రామరాజుకి ఎదురుపడ్డ భాగ్యం భర్త, తన చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.